భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన నాలుగు టెస్ట్ మ్యాచ్ల్లో భారత జట్టు ఏకంగా మూడు టెస్ట్ మ్యాచ్లను వరుసగా గెలిచి ఈ సిరీస్ని ఇంకొక మ్యాచ్ మిగిలి ఉండంగానే గెలిచేసింది. నిజానికి ఈ మ్యాచ్ ఈ సిరీస్ ప్రారంభమయ్యే ముందు విరాట్ కోహ్లీ లేకపోవడం భారత జట్టుకు చాలా పెద్ద ఎదురు దెబ్బ అని అందరూ భావించారు. ఎందుకనంటే చాలామంది సీనియర్ ఆటగాళ్ళు అంటే కేఎల్ రాహుల్ కానీ, శ్రేయస్ అయ్యర్ కానీ, విరాట్ కోహ్లీ కానీ వీళ్ళెవ్వరూ కూడా లేకపోవడం, అంతా కూడా కొత్త కొత్త ఆటగాళ్ళు బరిలోకి దిగడంతో అసలు ఈ టెస్ట్ సిరీస్ గెలవడం చాలా పెద్ద సవాలుగా మారింది. కానీ రోహిత్ శర్మ సారథ్యంలో యువ ఆటగాళ్లు ఇరగదీసేశారు. దీనిపైన మొట్టమొదటిసారి విరాట్ కోహ్లీ స్పందించాడు. ఇంగ్లాండ్పై భారత యువ జట్టు అద్భుత రీతిలో గెలుపొందిందని ప్రశంసించాడు. అంతేకాదు, ఆటగాళ్ల పట్టుదల, అంకిత భావమే కఠినమైన సవాళ్లను దాటి ఇక్కడి దాకా తీసుకువచ్చిందని కోహ్లీ కొనియాడాడు. అయితే మ్యాచ్ గెలిచిన మరుక్షణమే తన ట్విట్టర్ ఖాతాలో ఈ యొక్క పోస్ట్ను పెట్టాడు. అంతేకాకుండా రోహిత్ని కూడా జత చేస్తూ రోహిత్ గెలిచిన సందర్భాలని కొన్ని గుర్తు చేసుకుంటూ వచ్చాడు. ఇక స్వదేశంలో ఇంగ్లాండ్తో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ కోహ్లీ దూరం అవ- అవ్వడానికి ప్ర- ప్రధానమైన కారణం ఆ, ఈ దంపతులకు అంటే కోహ్లీ అనుష్క దంపతులకు ఫిబ్రవరి పదిహేనో తేదీన రెండో బిడ్డ పుట్టాడు. ఆ బాబుకి సంబంధించిన పెటర్నల్ లీవ్ కోసమే విరాట్ కోహ్లీ ఈ రకంగా పదమూడేళ్ల తర్వాత టీమిండియా తొలిసారి ఆ, టెస్ట్ సిరీస్ బరిలోకి దిగింది. ఇదంతా కూడా ఆ చిన్నారి బాబు ఈ భూప్రపంచంలోకి రావడం కోసమే. ఏదేమైనప్పటికీ కూడా విరాట్ కోహ్లీ కొత్త ఆటగాళ్ళని ఈ రకంగా ఎంకరేజ్ చేయడం అందరినీ కూడా ఆ- ఆశ్చర్యపరిచింది, ఆనందపరిచింది.